హాయ్ అండి, నమస్తే అందరికీ, ఓం నమ శివాయ. ఈ రోజు నుంచి మన Moksha Marga ఛానల్లో కొత్త కథతో మీ ముందుకి రాబోతున్నాను. శ్రీ మహాగణపతయే నమః, శ్రీ గురుభ్యో నమః. ధ్రువుని కథ తెలుసుకుందామా? మన పురాణాలలో ఎందరో భక్తుల గాథలు ఉన్నాయి. కానీ 5 ఏళ్ల ప్రాయంలోనే భగవంతుణ్ణి మెప్పించి శాశ్వతమైన స్థానాన్ని పొందిన ధ్రువుని కథ అత్యంత ప్రేరణాత్మకం. ఈ dhruvacharitra మనం తెలుసుకోబోతున్నాం. మొదటి భాగం, రాజసభలో అవమానం మరియు ధ్రువుడి ప్రతిజ్ఞ. ఈరోజు మొదటి భాగం, ధ్రువునికి ఎదురైన అవమానం అది ఒక మహాన్నత లక్ష్యానికి ఎలా దారితీసింది అనేది వివరంగా తెలుసుకుందామా? చాలా కాలం క్రితం బ్రహ్మదేవుని మానసపుత్రుడైన స్వయంభువ మనువు కుమారుడు ఉత్తానపాదుడు ఈ భూమిని పాలించేవాడు. ఆయనకు ఇద్దరు భార్యలు, సునీత మరియు సురుచి. పేరుకి తగ్గట్టుగానే పెద్ద భార్య సునీత ఎంతో నీతిమంతురాలు, శాంత స్వభావురాలు. కానీ రాజుకు చిన్న భార్య అయిన సురుచి అంటే అమితమైన ప్రేమ. సురుచి చాలా అందగత్తె, కానీ ఆమెకు అహంకారం ఎక్కువ. సునీత కుమారుడి పేరు ధ్రువుడు, సురుచి కుమారుడి పేరు ఉత్తముడు. దురదృష్టవశాత్తు సురుచి మీద ఉన్న మోహంతో ఉత్తానపాద మహారాజు సునీతని, ఆమె కుమారుడిని అంతఃపురంలో నిర్లక్ష్యం చేసేవాడు. వారు ఒక మహారాణి రాజకుమారుడిలా కాకుండా చాలా సాధారణ జీవితాన్ని గడిపేవారు. ఒకరోజు మహారాజు ఉత్తానపాదుడు తన సింహాసనంపై కూర్చుని ఉన్నాడు. ఆయన ఒడిలో సురుచి కుమారుడైన ఉత్తముడు కూర్చుని ఆడుకుంటున్నాడు. ఆ దృశ్యాన్ని చూసిన 5 ఏళ్ల ధ్రువుడు పరుగు పరుగున వెళ్ళి తన తండ్రి ఒడిలో కూర్చోవాలని ప్రయత్నించాడు. కానీ అక్కడే ఉన్న సురుచి అది చూసి ఓర్వలేకపోయింది. రాజుగారు ధ్రువుడిని దగ్గర తీసుకోబోతుంటే సురుచి అడ్డుపడి అత్యంత కఠినమైన మాటలు అన్నది. భాగవతంలో ఈ సన్నివేశాన్ని ఎంతో గంభీరంగా వివరిస్తుంది. సురుచి అన్న మాటలు, ధ్రువ, నువ్వు రాజకుమారుడివే కావచ్చు, కానీ ఈ సింహాసనం మీద కూర్చునే అర్హత నీకు లేదు. ఎందుకంటే నువ్వు నా గర్భాన పుట్టలేదు, నువ్వు నా సవతి కుమారుడివి. ఒకవేళ నీకు ఈ సింహాసనం మీద కూర్చోవాలని ఉంటే నువ్వు అడవికి వెళ్ళి నారాయణుని ప్రార్థించు. ఆయన అనుగ్రహంతో నా గర్భాన తిరిగి జన్మించు. అప్పుడే నీకు ఈ అర్హత వస్తుంది అని చెప్పింది. ఒకసారి ఆలోచించండి, ఆ చిన్నారి మనసు ఎంత గాయపడి ఉంటుందో ఊహించండి. తండ్రి వైపు చూశాడు ధ్రువుడు. తండ్రి తనని కాపాడుతాడని, రా నాయనా అని పిలుస్తాడని ఆశపడ్డాడు. కానీ ఉత్తానపాదుడు సురుచికి భయపడి మౌనంగా ఉండిపోయాడు.
భాగవతంలో ఈ అద్భుతమైన పోలిక ఉంది. పాముని కర్రతో కొట్టినప్పుడు అది ఎలా బుసలు కొడుతుందో, కోపంతో ఊగిపోతుందో అంతటి రోషం ఆ 5 ఏళ్ల బాలుడిలో కలిగింది. కళ్ళ నిండా నీళ్లతో, అవమాన భారంతో ధ్రువుడు ఏడుస్తూ తన తల్లి సునీత దగ్గరకు పరిగెత్తాడు. సునీత జరిగిందంతా విని ఎంతో దుఃఖించింది. కానీ ఆమె గొప్ప సాధ్వి. తన సవితి మీద కోపగించుకోలేదు. బదులుగా ధ్రువుడికి ఒక పరమార్థాన్ని చెప్పింది. నాయనా ధ్రువ, నీ సవితి తల్లి అన్న మాటలు కఠినంగా ఉండవచ్చు, కానీ అవి నిజం. నీ తండ్రి నిన్ను ఆదరించకపోవచ్చు, కానీ ఈ జగత్తుకంతటికీ తండ్రి అయిన ఆ శ్రీమన్నారాయణుడు ఉన్నాడు. నీ దుఃఖాన్ని తీర్చగలిగేది, నీకు శాశ్వతమైన స్థానాన్ని ఇవ్వగలిగేది కేవలం ఆ పరమాత్ముడే. తల్లి మాటలు ధ్రువుడిలో ఒక బలమైన నిశ్చయాన్ని కలిగించాయి. కేవలం రాజ్యాధికారం కోసం కాదు, తన ఉనికిని నిరూపించుకోవడానికి భగవంతుడిని వెతకాలని నిర్ణయించుకున్నాడు. చూసారా, 5 ఏళ్ల వయసులో మనం ఆడుకునే బొమ్మల కోసం ఏడుస్తాం. కానీ ధ్రువుడు తన గౌరవం కోసం, భగవంతుడి సాక్షాత్కారం కోసం అడవికి వెళ్ళాలని నిశ్చయించుకున్నాడు. ఆ చిన్నారి బాలుడు కటిక చీకటిలో భయంకరమైన జంతువులు ఉండే అడవికి ఒంటరిగా ఎలా వెళ్ళాడు? అక్కడ తనకి ఎవరు తోడయ్యారు? వచ్చే వీడియోలో ధ్రువుడు అడవి ప్రయాణం మరియు నారద మహర్షితో ఆయన భేటీ గురించి తెలుసుకుందాం. తప్పకుండా Moksha Marga ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ధన్యవాదాలు.